కాకరకాయ ఇష్టమేనా మీకు? నాలాగా కాకరకాయ ఎంతమందికి ఇష్టమో, ఇష్టమున్న వాళ్ళందరూ గట్టిగా లైక్ చేయండి. హైప్ కూడా చెయ్యాలి మరి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.
హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు kakarakaya vullikaram kura చేద్దాం అనుకుంటున్నానండి. ఈ కాకరకాయలు ఇలా కట్ చేసుకోవాలి, మొత్తం గింజలన్నీ తీసేసుకోవాలి. గింజలు తీసిన తర్వాత ఇది నీళ్ళలో ఉప్పు వేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట ఇలా వదిలేసేయాలన్నమాట. అప్పుడు చేదు లేని కాకరకాయ తినచ్చు అనమాట. కాకరకాయ కూర బాగుంటుంది. ఇలా లోపలికి నీళ్ళ లోపలికి పెట్టేసుకోండి. ఒక అరగంట మాత్రం ఖచ్చితంగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మనం దీనికి కావాల్సిన కారం చేసుకుందాము. మీకు ఇదిగోండి, ఈ ఇవన్నీ గింజలన్నీ తీసేసినవి అనమాట. ఇవి మొత్తం దీంట్లో వచ్చిన గింజలు ఇవన్నమాట. ఈ గింజలు నేనేం చేస్తానంటే కొద్దిగా ఆయిల్ వేసుకుని వేయించేసుకుని ఉప్పు కారం వేసుకుని తినేస్తాను. ఈ గింజలు ఎందుకు వేస్ట్ చేయడం, నాకు ఇష్టం అనమాట గింజలు, అందుకని అలా చేసేస్తాను. ఈ పక్కన పెడదాం. ఇప్పుడు వీటికి ఉల్లికారం కదా, ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి ఇలా చాపర్లో వేసుకుంటాను. మరి మెత్తగా కాకుండా చిన్న చిన్న సన్నగా ముక్కల్లా వస్తుంది కాబట్టి ఇలా వేసుకుంటాను అనమాట. చూడండి, ఈ ఈ కూర కోసం కావాల్సినవి ఈ పోపు వేయించుకోవడానికి ఇక్కడ పెట్టేసుకున్నాను. పోపు ఏం వేయించుకోవాలంటే కొద్దిగా ఆయిల్లో ఇవన్నీ వేయించేసుకున్నాక చూపిస్తాను మీకు నేను. మినపప్పు, శనగపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు కావాల్సిన వాళ్ళు జీలకర్ర వేసుకోండి, అది ఆప్షనల్ అనమాట. అలాగే ఈ ఇవి ఉంది కదండి ఉల్లిపాయ ముక్కలు, నేను చాపర్లో వేసుకొని పెట్టుకుంటాను. ఇవన్నీ వేయించేసాక చూపిస్తాను మీకు నేను. నేను ఈ మోకుల్లో దీంట్లోనే పెట్టుకున్నాను, ప్యాన్లోను దీంట్లోనే కూర కూడా చేసేస్తాను అనమాట. ఇదిగో చూడండి, నేను పోపు వేయించేసుకున్నాను. ఈ వేయించుకున్నది చల్లగా అయిన తర్వాత మిక్సీలో పట్టుకుని పౌడర్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఇదిగోండి చింతపండు కూడా వేయాలి, కొంచెం చింతపండు. మా వారి పూజ అయిపోయింది చూసారా, నా వంట అవ్వలేదు కానీ కొద్దిగా చింతపండు, మీకు పులుపు కావాల్సిన వాళ్ళు వేసుకోండి, వేసుకుంటేనే బాగుంటుందని నేను చెప్తాను. ఆ తర్వాత మీ మీ రుచిని బట్టి చూసుకోండి. మిరపకాయలు కూడా ఎంత కారం తింటారో అంత చూసుకుని మీరు వేసుకోండి. ఇలా చల్లగా అయిన తర్వాత నేను మిక్సీలో వేసుకుంటా. ఇంకా చూసారా, పొడి చేసుకుని పెట్టేసుకున్నాము. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇది ఇది ఉంది కదండి నేను చాపర్లో వేసుకున్నది, ఈ మూకుళ్ళో ఉత్తమ మూకుడు దీంట్లో వేసేసుకుందాము. ఇదంతా కూడా ఊడ్చి వేసేస్తాను. కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఇదిగోండి మొత్తం అంతా ఊడ్చేసాను. కొంచెం నీళ్లు కూడా పోసి పెట్టుకున్నాను, నీళ్ళు అవసరం అవుతాయి కదా మనకి. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ కూడా వేసాం కాబట్టి ఈ కారం ఇందులో వేసేద్దామండి.
ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి ఇలాగా కొంచెం కొంచెం సేపు వేపుకోండి. కొద్దిగా ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఇట్లా వేపుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ చాలు. ఇంకా చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ చాలు, అంతే, అంతకుమించి ఏం అక్కర్లేదు, మళ్ళీ మాడిపోతుంది. మనం అప్పుడే ఆయిల్ తక్కువ కాన్సెప్ట్ కదా, అందుకని మాడిపోకుండా ఇలా కొంచెం టూ మినిట్స్ వేయించేసుకుని ఇది నేను ఈ ప్లేట్లోకి తీసేసుకుంటాను. దీన్ని ఇంకా స్టవ్ ఆపేస్తాను. పళ్ళెల్లో తీసుకుని కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం ఈ కాయల్లో కూరుకుందాం. ఇదిగోండి, ప్లేట్లోకి ఇలా తీసేసుకున్నాను. చూసారా, ప్లేట్లోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అడుగుని ఎంతో కొంత ఉండిపోతుంది కదండి, అదంతా శుభ్రంగా ఇలాగా నీళ్లు పోసుకుని ఇట్లా మొత్తం కడిగేసుకుని ఏం చేస్తారంటే, ఈ కారం వేసిన మిక్సీ ఉంటుంది, జారు ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్లో పోసుకుంటే మనం కూరలో ఎలాగో నీళ్లు వాడతాం కాబట్టి ఈ నీళ్లు దాంట్లో పోసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత వివరంగా చెప్తున్నానో, ఏది వేస్ట్ లేకుండా ఎలా చేసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తున్నాను. తక్కువ ఆయిల్తో చూపిస్తున్నాను, వేస్ట్ లేకుండా ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మనం ఏం చేయాలంటే ఈ పడంగా మనం కూర వండుకోకూడదండి, దీన్ని శుభ్రంగా తోమేసుకోవాలన్నమాట. తోముకున్న తర్వాత వండుకోవాలి, లేదంటే కనుక మీకు ఈ కారం అంతా అడుగు వెళ్ళిపోయి అడుగు పట్టేసుకుంటుంది, మాడిపోతుంది తొందరగా. ఈ ఉల్లిపాయలు అంతా సన్నగా ఉంటాయి కదా, అదంతా చుట్టూతో పట్టుకుని మీకు మాడిపోతూ ఉంటుంది. అందుకని ఎంత చేసినా స్టీల్ పాత్రలో కొద్దిగా అట్లానే అవుతుంది రండి, కానీ కానీ మన జాగ్రత్తలో మనం శుభ్రంగా ఇది తోమేసుకుని రావాలన్నమాట. నేను తోముకుని వస్తాను. ఇది చల్లగా అయిన తర్వాత మళ్ళీ దీని సంగతి చూద్దాము. చూసారా, ఇలా కూరేసుకోవాలన్నమాట కాయలు. ఇది చూసారా, నేను మొత్తం ఇలా కూరుకున్నాను. కాకరకాయలు మొత్తం ఇలా కూరిన తర్వాత కొద్దిగా ఇది ఉంచుకోవాలన్నమాట. పైన వేస్తే కొంచెం కొంచెం గ్రేవీలా వస్తుంది కాబట్టి కొద్దిగా మిగిలేలాగా చూసుకోండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం, నేను ఈ కుక్కర్ కడిగి కడిగి పెడతానని చెప్పాను కదా, ఇదిగోండి కడిగేసుకున్న నీళ్ళే ఇవి. మనం ఈ కుక్కర్లో పేరు చేద్దాము. ఇవన్నీ అన్నీ ఇలా పైకి పెట్టుకోండి, కింద పెట్టుకుంటే మళ్ళా ఉల్లికారం అంటుకుని మాడుతుంది. అందుకని అన్నీ ఇలాగా కూరిందంతా ఇలా పైకి వచ్చేటట్టు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దగ్గరగా పెట్టి ఈ నీళ్ళు వేసేద్దాం. ఇవన్నీ కారం నీళ్ళే కదండి, అందుకని వేసేద్దాం. స్టవ్ మీద పెడదాం.
అది ఇదేంటంటే మొదటి పైన పైన వేసేద్దాం. చేతితో వేస్తాను ఉండండి. ఇలా పైన వేసాం కదా, మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దామండి. ఇదిగోండి కుక్కర్ నేను ఇలాగా మూతని పెట్టేసుకున్నాను. టూ కానీ త్రీ కానీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి. అది కూడా ఇదిగోండి లో ఫ్లేమ్లోనే ఉండాలి. లో టు మీడియం పెట్టుకోండి. హై పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది. ఎందుకైనా మంచిది లోలోనే పెట్టుకోండి. లోలో పెట్టుకుని టూ కానీ త్రీ కానీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి. ఆపిన తర్వాత అప్పుడు కూర ఏం చేయాలనేది చూపిస్తాను నేను, ఓకేనా? దీన్ని తీసుకెళ్ళి నేను ఈ చిన్న స్టవ్ మీద పెట్టుకుంటా. చిన్న స్టవ్ మీద పెట్టుకుని ఈ స్టవ్ మీద మనం అవి ఉన్నాయి కదండి, కాకరకాయ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజల్ని ఫ్రై చేసేసుకుందాం. ఈ గింజలు ఫ్రై చేసుకుందాం. దీన్ని ఇటుపక్క పెట్టేద్దాం. మంట తగ్గించుకుని పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేద్దామండి. ప్యాన్ పెట్టుకున్నాం కదా, కొంచెం ఆయిల్ ఆయిల్ని కొంచెం కాస్త వేడైన అయిన తర్వాత ఇవి వేసేద్దామండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. నాకైతే భలే ఇష్టం అనమాట. అది చేదుగా ఉన్నా సరే నాకు ఇష్టమే అనమాట. ఇలా గింజలు కరకరలాడుతూ బాగుంటుంది కదా, క్రంచీగా నవ్వుతుంటే బాగుంటుంది. అందులోనూ కూడా అది కాకరకాయ అనేది హెల్త్కి మంచిది కదండి, అందుకని నాకు ఇష్టము. అలాగే హెల్త్కి మంచిదని చెప్పి కూడా నేను వాడుతూ ఉంటాను అనమాట. గింజలు చూసారా, పండువి, పచ్చివి, చిన్నవి, పెద్దవి అన్నీ వేసేసుకోవచ్చు. సో ముచ్చుకలు అవి తీసేసుకుని ఇలా వేసేసుకుని వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదిగోండి ఆ స్టవ్ మీద ఇది ఆయిల్ వేడైంది కదా, ఇది వేసేద్దాం. Kakara ginjala fry. మనం ఏది వేస్ట్ చేయకూడదు, అన్నీ మనకు ఉపయోగపడేవే. అది కూడా చూసుకుని ఎలా చేసుకోవాలనేది చూసుకుని ఆలోచించుకుంటే అదే అర్థమైపోతూ ఉంటుంది. నాకు అన్నీ ఉత్తప్పుడు ఎవరు ఏమి అడిగినా నాకు గుర్తురావు. ఇది వంటింట్లో కిచెన్లోకి వచ్చి రాగానే నాకు అన్ని ఐడియాలు ఇలాగే వస్తూ ఉంటాయండి. నిజం చెప్తున్నాను, ముందు నుంచి ఏది ఆలోచన ఉండదు నాకు. ఈ కిచెన్లోకి రావడం ఏంటి అసలు అన్నీ అప్పుడే ఐడియాలు వస్తుంటాయి. ముందు నుంచి ప్లాన్ చేసుకుని ఏ కూర చేయాలి ఏంటి చేయాలి అనేది ఏమీ ఉండదు.
దీన్ని మూత పెట్టుకుందాము. మంట చిన్నగా చేసుకుని కాసేపు మూత పెడదాము. ఇదిగోండి, చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఆన్ చేశాను అనుకున్నాను, ఆన్ చేయలేదు. దీంట్లో సరిపడా వేగిపోయింది. కారం వేసుకోండి. కారం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. లేదంటే కనుక కారం మాడిపోతుంది. వెంటనే ఆపేసుకోండి. నాకు మీకు ఎంత కారం తింటారో అంత చూసుకుని కారం వేసుకోండి. ఇది మనం ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి, మన kakara ginjala fry సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నాకైతే భలే ఇష్టం. బాగుందండి. చేదేం లేదు, బహుశా నాకు చేదు ఇష్టం వల్ల అలా అనిపించిందో ఏంటో తెలియదు, కానీ నాకైతే అస్సలు చేదు, కొంచెం కూడా చేదలేదు. ఇలా కూడా చేసుకోవచ్చండి. చాలా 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 బాగుంటుంది అనమాట. సూపర్. కుక్కర్ అయితే కొంచెం వేడిగా ఉంది. ఇప్పుడు మూత తీసేద్దాం. బో ఆవిరి చూడండి, ఉడికిపోయింది చూసారా? నీళ్ళు అయితే ఉన్నాయి. మనం నీళ్లు ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే స్టవ్ మీద పెట్టేద్దాము. స్టవ్ మీద పెట్టేసి కాసేపు ఉడికిస్తే నీరంతా పోతుంది అనమాట. మనం ఊరికూరికే కలపక్కర్ లేకుండా మాడిపోతుంది. మనం గిన్నెలో మూకుడులో చేసుకున్నామే అనుకోండి విడిగా, ఇక మాడిపోతుందనే టెన్షన్ ఉంటూ ఉంటుంది మనకి. ఇలా కుక్కర్లో పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుంది. ఇంకేం డౌట్ లేదు, చక్కగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది అసలు. ఇంకా ఈ నీరంతా ఎగిరి చూసారా, మనం వేసుకున్న కారం ఇలా పైకే ఉంది. జాగ్రత్తగా ఇలా కలుపుకుంటూ ఆ నీళ్ళన్నీ కాస్త ఎగరనిచ్చేద్దాం. నీళ్ళు తక్కువ పోసుకుంటే గబుక్కని మాడిపోతుంది కదండి, అందుకని కొంచెం ఎక్కువ పోసాను అనమాట. ఈ ఉల్లికారంతో మాడిపోతుంది, అందుకని కాస్త నీళ్ళు ఎక్కువ పోసాను. మరేం పర్లేదు. ఇలాగని మనం స్టవ్ మీద పెట్టుకుని ఒక్కసారి ఉడికించేసుకుంటే మస్తు ఉంటుంది. వాసన అయితే సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది, మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఒకసారి ఇట్లా ఇది తీసుకుని ఉప్పులు కారాలు చెక్ చేసుకోవాలి. అబ్బా సూపర్ ఉందండి, సూపర్ సూపర్ బాగుంది. నాకన్నీ సరిపోయింది, చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో ఏది వేయను, ఇట్లానే అనుకుంటాను. ఆ చింతపండు వేసాను చూసారా, దానివల్ల ఎక్సలెంట్గా ఉందన్నమాట. చింతపండు వద్దనుకుంటే మీరు ఆపేసుకోండి, కానీ వేసుకుంటేనే బాగుంటుందని నేను ఇంకొకసారి కూడా చెప్తున్నాను. కాస్త దగ్గరగా అయిన తర్వాత మళ్ళీ చూద్దాము. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేద్దాం అంటే కొద్దిగా ఒక చుక్క ఆయిల్ వేద్దామండి. మరి ఆయిల్ తక్కువ వేసాం కదా, మరి పీనాస్ దాన్ని అయిపోతున్నాను రోజు రోజుకి ఆయిల్ విషయంలో. ఆయిల్ విషయంలోనే చాలా పీనాస్ దాన్ని అయిపోతున్నాను అనమాట. ఇదిగోండి కొంచెం వేద్దాం చాలు, ఇంతకు మించి అక్కర్లేదు. యాక్చువల్గా వేయకపోయినా పర్వాలేదు, కానీ సరే కొద్దిగా వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం మిగిలిన తర్వాత చూద్దామండి. ఇది చూసారా దగ్గరికి అయిపోయింది. ఇంకా చాలు, ఈ ఈ మాత్రంగా దగ్గరికి పడితే సరిపోతుంది.
నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందాం. ఇదిగోండి మనం గిన్నెలోకి తీసుకున్న కూర అనమాట. సూపర్ అండి, చాలా చాలా బాగుంది. అసలు నాకు ఇష్టమైన కూర అనమాట. అసలు పండగే పండగ ఈరోజు నాకైతేను. kakarakaya vullikaram kura, అతి తక్కువ ఆయిల్తో చేసిన ఉల్లికారం కూర, అలాగే kakara ginjala fry. చూసారా ఎంత బాగుంటుందో. మీకు కూడా ఇష్టమేనా? ఇష్టమైన వాళ్ళందరూ గట్టిగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఫాలో కూడా చేయండి, లైక్ చేయండి. ఇలా చేయడం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చాలా తక్కువ ఆయిల్తో చేసుకునే విధానం చూపిస్తున్నాను. మన ఇంట్లో అన్ని తక్కువ తక్కువ ఆయిల్తోటే ఉంటాయి, అన్ని హెల్తీ రెసిపీసే ఉంటాయి కాబట్టి అందరికీ షేర్ చేయొచ్చు, తప్పేమీ లేదు. వాళ్ళు కూడా నచ్చిన వాళ్ళు చక్కగా చూసుకుని చేసుకుంటారనమాట. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నాను. మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా మీ సపోర్ట్ వల్ల నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఉండనా, బాయ్ బాయ్.